హాయ్, హలో, నమస్కార్. సూరత్లో సౌత్ వాలి ఫ్యాక్టరీ, తెలుగు వాలి ఫ్యాక్టరీ అంటే జై అంబాపతి ప్రోడక్ట్స్లో మీ స్వాగతం. ఈరోజు చూపిస్తాను పార్సల్స్ ఎలా వెళ్తుంది చూడండి. బెంగళూరు, తెలంగాణ, హైదరాబాద్, చెన్నై, ఈ టైప్ చాలా పార్సల్స్ డైలీ డైలీ వెళ్తుంది. ఇది పొద్దున్నే 8 o'clock lot. ఈ టైప్ మూడు సార్లు వెళ్తుంది పార్సల్స్. మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఇప్పుడు ఎలా పార్సల్స్ వెళ్తుంది, ఈ పార్సల్స్ ఏమేమి వెళ్తుంది ఈరోజు చూపిస్తాను. నా దగ్గర అయితే సారీస్, డ్రెస్సెస్, కుర్తీ, లెగిన్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు మీకు డైలీ వేర్లో ఫ్యాన్సీ సారీస్ చూపిస్తాము. చూడండి, చూపిస్తాము. ఈరోజు కలెక్షన్ చూపిస్తాము. డైలీ వేర్లో ఫ్యాన్సీ సారీస్, రికోజరీ సారీస్, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్. ఇది ఫస్ట్ శాంపుల్ చూడండి, ఎంత సూపర్ ఉంది. బ్లూ కలర్లో వచ్చింది, ఫ్లవర్ ప్రింట్ వచ్చింది, మధ్యలో జరీ లైనింగ్ ఉంది. కంటిన్యూ లాస్ట్ వరకు జరీ లైనింగ్ ఉంటుంది. మళ్ళీ పక్కనే బార్డర్ ఎలా వచ్చింది చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడవచ్చు మీరు, ఎంత సూపర్ వచ్చింది. ఎలా బార్డర్ ఉంది, ఎలా బ్లౌజ్ కూడా ఉంది. నెక్స్ట్ శాంపుల్ చూపిస్తాము. వావ్, అంటే షుగర్ కేన్ ఫ్యాబ్రిక్, ఇది కూడా కొత్తగా వచ్చింది. ఇందులో చూడొచ్చు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, మధ్యలో కూడా మొత్తం సారీకి ఇలా జరీ వస్తుంది. వాష్ చేస్తే కూడా పోదు, ఎంత గ్యారంటీ ఉంది. దీనికి సంబంధించి బ్లౌజ్ ఎలా ఉంది, చిన్న చిన్న బుట్టాలు వచ్చింది. ఓకే, ఇంకోటి నెక్స్ట్ శాంపుల్ ఇదిగోండి, ఎంత సూపర్ ఉంది ఇది. ఇందులో కూడా కాంట్రాస్ట్ వచ్చింది. రికోజరీ సారీస్ దాంట్లో ఇప్పుడు చాలా కస్టమర్స్ అడుగుతారు ఈ టైప్ వెరైటీలు. దీనికి సంబంధించి బ్లౌజ్ ఇది. ఓకే, నెక్స్ట్ వావ్, ఎంత సూపర్ అంటే ఫ్యాబ్రిక్ కూడా మంచి ఉంది, డిజైన్ కూడా మంచి ఉంది. పళ్ళు అండ్ దీనికి సంబంధించి మధ్యలో బాడీలో ఎలా ప్రింట్ ఉంది, బార్డర్ టూ సైడ్ ఎలా ఉంది, ప్యూర్ జరీ ఇది. ఇది మొత్తం కూడా ప్రింట్, ఈ జరీ లైనింగ్ ఉంది, ప్రింట్ కాదు. అంటే వాష్ చేస్తే పోదు, జరీ ఖచ్చితంగా వస్తుంది. ఇది బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవి అన్ని ఐటెంలో మీకు జే అంబాపతిలో saris, dresses, kurti, leggings, falls, blouse అన్నీ ఉంటాయండి. 6 మంత్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకసారి మీరు పర్చేజ్ చేసింది స్టాక్ ఒకసారి మిగిలిన ఉంటే కూడా మీరు 6 మంత్లో ఎప్పుడైనా ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్యాక్టరీ సూరత్లో ఉంది. మీకు సూరత్ రావాలంటే సూరత్ కూడా వచ్చి సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉంటుంది. ఇంట్లో కూర్చొని నిదానంగా మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకోటి శాంపుల్, ఇది చూడండి. ఇందులో కూడా ఇది పికాక్ ప్రింట్ వచ్చింది. ఈ సైడ్ చిన్న బార్డర్ ఉంది, కింద సైడ్ పెద్ద బార్డర్ ఉంది. పికాక్తో సహా బార్డర్ కూడా ఉంది, మళ్ళీ ఇంకోటి జరీ బార్డర్ కూడా ఉంది. దీనికి సంబంధించి బ్లౌజ్ ఎలా ఉంది. ఓకే, నెక్స్ట్ చూపిస్తాము. వావ్, వైట్ ప్రింట్లో బాంధని వచ్చింది. ఇంతకుముందు బాంధని ఓన్లీ రాజస్థాన్, గుజరాత్ వాళ్ళు వేసేవాడు. కానీ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో సౌత్, నార్త్ ఎక్కడైనా బాంధని అంటే ఎక్కువ లైక్ చేస్తారు. అంటే మీరు కూడా బాంధని డిజైన్స్ కావాలా, ఒకే కలర్లో ఎక్కువ పీసెస్ కావాలా, 1000 పీసెస్ కావాలా కొంటే అవైలబుల్ ఉంటుంది. దీనికి సంబంధించి బాంధని ప్రింట్లో ఎలా బ్లౌజ్ వచ్చింది. ఓకే, సరే. నెక్స్ట్ డిజిటల్ ప్రింట్లో వచ్చింది. చూడండి ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. దీని పళ్ళు ఎలా ఉంది. అండ్ ఖచ్చితంగా 630 లెంత్ వస్తుంది. అంటే బయట ఉంటే మీకు తక్కువ రేట్లో దొరుకుతుంది. అంటే ఇది కట్ తక్కువ ఉంటుంది, 5 మీటర్, 5, 5.5. అంబాపతిలో ఓన్లీ 630 సారీస్ అవైలబుల్ ఉంటుంది. 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. మీకు ఫ్యాన్సీ కావాలా, డైలీ వేర్ కావాలా, పట్టు సారీస్ కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఒక్క వెరైటీ చూపిస్తాము. వావ్, ఇది కూడా ఎంత సూపర్ ఉంది. ఈ టైప్ కలంకారీ ప్రింటెడ్ ఎక్కువ లైక్ చేస్తారు. దీనికి సంబంధించి పళ్ళు పింక్ కలర్ వచ్చింది, మధ్యలో ఎల్లో కలర్ వచ్చింది. దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా ఈ టైప్ వచ్చింది. ఈ టైప్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ ఎంత సూపర్ సూపర్ ఉంది. అన్ని కలర్స్ ఇది అందరికీ లైక్ చేసే కలర్స్ ఉంది చూడండి. 8 కలర్, 6 కలర్ ఎలా మ్యాచింగ్ వస్తుంది. ఇదిగోండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు కాల్ చేసేవచ్చు, మెసేజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ మోర్ డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ మీరు కాల్ చేసి అడుకోవచ్చు. ఇందులో మీకు ఏది చూపిస్తా ఇదే పంపిస్తా. మీకు కావాలంటే మీరు ఒకసారి సెలెక్షన్ అయింది, మళ్ళీ మీకు ప్యాకింగ్ చేస్తే పార్సల్లో వేస్తే ఎప్పుడు కూడా వీడియో కాల్ చేసి చూపిమంటా అంటే చూపిస్తా. అంటే మీరు టెన్షన్ లేకుండా భయం లేకుండా నాతో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఇంకోటి మీకు చెప్తాము, బయట ఎక్కడైనా మీరు పర్చేజ్ చేస్తే వాళ్ళు మీకు 50,000 1,00,000 రూపాయలు సరుకు ఇస్తారు. కానీ నా దగ్గర మీరు పర్చేజ్ చేస్తే మీకు 1,00,000 రూపాయలు తీసుకున్నారు అనుకో, 1,00,000 రూపాయలు జ్ఞానం కూడా ఇస్తారు. జ్ఞానం అంటే ఏంటి అంటే ఈ సారీ ఏముంది, ఇందులో ఫ్యాబ్రిక్ ఏముంది, క్వాలిటీ ఎలా ఉంది, ఏ రేట్కి మీకు పడింది, ఏ రేట్కి మీకు అమ్మాలి, ఈ టైప్ చాలా మీకు ఏ టైప్ డీటెయిల్స్ కావాలా ఇది కూడా ఇస్తాము. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఓకే, నమస్కారం.